మైథలాజికల్ని అలాగే ఫిక్షన్ని కలబోసి తీసినట్లుంది ఈ మిరాయి సినిమా. తేజ సజ్జాకు Hanuman తర్వాత మరో బిగ్ హిట్ అని చెప్పొచ్చు. ఈ సినిమాలో విజువల్ ఎఫెక్ట్స్ అల్టిమేట్ అని చెప్పొచ్చు. స్టోరీ నేరేషన్ చాలా బాగుంది. యువ డైరెక్టర్ Karthik gattamaneni ఈ ఫ్యాంటసీ మూవీని పాన్ ఇండియా లెవెల్లో సెప్టెంబర్ ట్వెల్త్న రిలీజ్ చేసిన విషయం అందరికీ తెలిసిందే. పబ్లిక్లో మంచి టాక్తో దూసుకెళ్తుంది ఈ సినిమా. ఇక సినిమా స్టోరీ విషయానికి వస్తే, సామ్రాట్ అశోక్ చాలా పవర్ఫుల్ ఉన్న వ్యక్తి. తన పవర్స్ని మిస్యూజ్ చేస్తున్నట్లు తెలుసుకొని రియలైజ్ అవుతాడు. ఆ పవర్ను తొమ్మిది గ్రంథాల్లో డివైడ్ చేసి ఒక్కో గ్రంథాన్ని ఒక్కో యోధునికి వాటి రక్షణగా ఇస్తాడు. కొన్ని శతాబ్దాల తర్వాత ఆ గ్రంథాలపై దుష్టశక్తి మహావీర్ లామా అంటే manchu manoj కన్నుబడుతుంది. అతను తనకున్న తంత్రశక్తులతో ప్రపంచంలోని వివిధ ప్రదేశాల్లో ఉన్న ఎనిమిది మహిమాన్విత గ్రంథాల్ని దానికి రక్షణగా ఉన్న యోధుల్ని తుదముట్టించి హస్తగతం చేసుకుంటాడు. అయితే అతను కోరుకున్నట్టుగా అమరత్వాన్ని సాధించాలంటే, ప్రపంచాన్ని శాసించే శక్తిగా ఎదగాలంటే తొమ్మిదో గ్రంథం అవసరం పడుతుంది. కానీ ఆ అమరత్వాన్ని సంబంధించిన ఆ గ్రంథాన్ని సొంతం చేసుకోవాలంటే అంత ఈజీ కాదు. ఎందుకంటే దానికి రక్షణగా ఉంది అంబిక అంటే Shreya. మహావీర్ రూపంలో ప్రపంచానికి ఎదురుకానున్న ముప్పును ముందే జ్ఞానదృష్టితో చూసిన అంబిక అతన్ని ఎదుర్కొనేందుకు తనకు పుట్టిన బిడ్డ వేదను పసికందుగా ఉన్నప్పుడే దూరం చేసుకుంటుంది. ఇక్కడ వేద వచ్చేసి తేజ సజ్జ. మరి ఆ తర్వాత ఏమైంది? అనాథగా వివిధ ప్రాంతాల్లో పెరిగిన వేద తన రెస్పాన్సిబిలిటీస్ని, తల్లి ఆశయాన్ని ఎలా తెలుసుకుంటాడు? మహావీర్ లామా నుంచి ప్రపంచానికి ఎదురుకానున్న ముప్పును తప్పించేందుకు అతనేం చేశాడు అనేదే స్టోరీ. ఈ సినిమాలో వేద పాత్రలో తేజ సజ్జ రెండు కోణాల్లో కనిపిస్తాడు. ఆరంభంలో అల్లరి పనులు చేసే కుర్రాడిగా కనిపిస్తాడు. తన లక్ష్యం తెలుసుకున్నాక యోధుడిగా రెండు వేరియేషన్స్లో అలరిస్తాడు. యాక్షన్ సీక్వెల్ కోసం తను పడిన కష్టం తెరపై కనిపిస్తుంది. మహావీర్ లామాగా మనోజ్ విలనిజం, తన లుక్స్, స్క్రీన్ ప్రజెన్స్ చక్కగా కనిపిస్తాయి. అయితే ఆ పాత్ర గతాన్ని ఇంకాస్త శక్తివంతంగా తీర్చిదిద్దాల్సింది. హీరో తల్లిగా అంబిక పాత్ర Shreya ఆకట్టుకునేలా ఉంది. కథలో ఎంతో ప్రాధాన్యమున్న పాత్ర ఆమెది. జగపతి బాబు, జయరాం పాత్రల పరిధి చిన్నదే అయినా కథలో ప్రాముఖ్యత ఉంటుంది. రితిక హీరోకి దారి చూపే పాత్రలో కనిపిస్తుంది. ఇక ఈ కథలో వినోదం కోసం కిషోర్ తిరుమల, వెంకటేష్ మహాలతో ఓ పోలీస్ ట్రాక్ సెట్ చేశారు. కాకపోతే అది అంతగా కథకి ఇమిడినట్టయితే కనిపించదు. ఇక ఓవరాల్గా సినిమా హిట్ అనే చెప్పొచ్చు. తేజ సజ్జా, మంచు మనోజ్ల నటన ultimate. Action sequence, visuals effects అదిరిపోతాయి. ఈ సినిమా కొంచెం ల్యాగ్గా కనిపిస్తుంది. కొన్ని కొన్ని సన్నివేశాలు అవసరం లేనివి కూడా దీంట్లో ఇంక్లూడ్ చేసినట్లు కనిపిస్తాయి. ఓవరాల్గా ఈ మిరాయి సినిమాని కుటుంబం అంతా కలిసి హ్యాపీగా చూడొచ్చు. మొదటి నుంచి చివరి వరకు actions, adventures, fantasy, emotions, devotional elevations చాలా ఆకట్టుకునేలా ఉంటాయి. అందరికీ నచ్చే సినిమా ఇది. ఈ సినిమాకి నేనైతే త్రీ పాయింట్ ఫైవ్ ఇస్తాను అవుట్ ఆఫ్ ఫైవ్.